పాత్రికేయులు పాత్రికేయుల మాదిరిగా ఉంటే పెద్దగా ఇబ్బంది ఉండదు. ఎటొచ్చి రాజకీయ రంగులు అడ్డుకుంటేనే అసలైన సమస్య. వెనకటి కాలంలో పాత్రికేయులు కాస్త న్యూట్రల్ గా ఉండేవారు, సమాజ హితం కోసం పాటుపడేవారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. పాత్రికేయం కూడా వ్యాపారం అయిపోయింది. ఇక తెలుగు నాటైతే వ్యాపారులే పాత్రికేయుల్లోకి వస్తున్నారు. పాత్రికేయుల్లోకి వ్యాపారులు వచ్చినప్పుడు ఖచ్చితంగా లెక్కలు వేసుకుంటారు, లెక్కలు మాత్రమే చూసుకుంటారు. ఇప్పటికీ తెలుగులో పాత్రికేయుడు నడిపిస్తున్న పత్రిక ఆంధ్రజ్యోతి. అఫ్కోర్స్ ఒకప్పుడు ఆంధ్రజ్యోతి ఇబ్బందుల్లో నడిచేది. ఇప్పుడు ఇబ్బందులను అధిగమించి వచ్చే తరాల వరకు ఇబ్బంది లేకుండా ఎదిగిపోయింది. ఇది ఎలా సాధ్యమైంది, అనుకూలంగా ఎలా మలుచుకుంది అనే ప్రశ్నలు పక్కన పెడితే ఇప్పటిదాకా ఎదగడం, ఈ స్థాయిలో ఆర్థికంగా నిలబడడం మామూలు విషయం కాదు. ఆ కిటికేమిటో రాధాకృష్ణ బయటకు చెప్పరు, చెప్పలేరు కూడా. సరే, ఆ లోతుల్లోకి వెళ్లడం పక్కన పెడితే ప్రతి ఆదివారం తన ఆంధ్రజ్యోతి పత్రికలో కొత్త పలుకు పేరు మీద వర్తమాన రాజకీయ అంశాల మీద రాధాకృష్ణ తనదైన విశ్లేషణ చేస్తుంటారు. ఇక ఈ ఆదివారం కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితులపై తనదైన మార్కు విశ్లేషణ చేశారు. ఎప్పటిలాగే చంద్రబాబు నాయుడుని గొప్ప రాజకీయ నాయకుడిగా రాధాకృష్ణ అభివర్ణించారు. జాతీయ పార్టీ అధ్యక్ష స్థానాన్ని లోకేష్ కు ఇవ్వాల్సిందేనని అల్టిమేటం జారీ చేశారు. ఇక ఆలస్యం చేయకూడదని, చంద్రబాబు నాయుడుకి వయసు మీద పడుతోందని, కాకపోతే ఆయన ఆరోగ్యంగానే ఉన్నప్పటికీ అన్ని బాగున్నప్పుడే లోకేష్ కు బాధ్యతలు అప్పగించాలని రాధాకృష్ణ రాసుకొచ్చారు. రాధాకృష్ణ రాజకీయంగా రాటు తెలిపారని, తన తండ్రిలాగా మొహమాటం పడడం లేదని, ఏదైనా సరే ఓపెన్ గానే చెప్పేస్తున్నారని, ఇక tdp భవిష్యత్తు మొత్తం లోకేష్ మీద ఆధారపడి ఉందని వచ్చే కాలాన్ని సైతం ఊహించి రాధాకృష్ణ చెప్పుకొచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ వచ్చి పార్టీని హైజాక్ చేస్తారో, ఎక్కడ పార్టీ ముక్కలవుతుందానని ముందుగానే భావించిన రాధాకృష్ణ నాయకత్వాన్ని డిసైడ్ చేశారు. గతంలో ఇదే రాధాకృష్ణకు జూనియర్ ఎన్టీఆర్ కు ఏదో విషయంలో ఈ విభేదాలు చోటు చేసుకున్నాయని, అప్పటి నుంచి రాధాకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ అంటే కాస్త ఏవగింపు ప్రదర్శిస్తాడని పొలిటికల్ సర్కిల్లో ప్రచారం జరిగింది. అయితే దీనిపై అటు జూనియర్ ఎన్టీఆర్ గానీ ఇటు రాధాకృష్ణ గానీ క్లారిటీ ఇవ్వలేదు. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, వాళ్ళిద్దరి మధ్య ఎందుకు వివాదం చోటు చేసుకుంది అనేది ఇప్పటికే తెలియరాలేదు. కాకపోతే మనసులో ఈ విషయాన్ని కూడా పెట్టుకోకుండా ఓపెన్ గా చెప్పడం రాధాకృష్ణ స్టైల్ కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ మీద ఉన్న ఆకాశ కోపాన్ని తన రాతలో ప్రదర్శించాడు. tdp కి భవిష్యత్తు nara lokesh అని ఓపెన్ గానే చెప్పేశారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే కల్వకుంట్ల కవిత వ్యవహారంలో మరింత లోతుగా వెళ్లిపోయారు రాధాకృష్ణ. చెల్లికి అన్నకి విభేదాలున్నాయని, ఇప్పట్లో అవి తేలిపోవని, మొత్తానికి పార్టీలో తన పరిస్థితి ఏమిటో చెప్పాలని గులాబీ సుప్రీం కూతురు ప్రశ్నిస్తోందని రాధాకృష్ణ రాసుకొచ్చారు. వాస్తవానికి ఇలాంటి పరిస్థితి tdp లో ఒకవేళ ఉంటే రాధాకృష్ణ ఇలా రాసేవారా? గులాబీ సుప్రీం కూతురుని ప్రశ్నించినట్టే అతడిని కూడా క్వశ్చన్ చేసేవారా? ఈ ప్రశ్నలకు మిగతా వారి కంటే రాధాకృష్ణ సమాధానం చెప్తేనే బాగుంటుంది. ఆయన ఈ వ్యాసం మొదట్లో చెప్పినట్టు పాత్రికేయులు పాత్రికేయుల మాదిరిగా ఉంటే బాగుంటుంది. ఒక రాజకీయ పార్టీకి గొడుగు పట్టి భజన చేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమైనంత.